భానుమతమ్మ నిద్రపోతూ ఉంటుంది. పున్నమి గంట గంటకి భానుమతమ్మ కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉన్నా పున్నమి మాత్రం భానుమతమ్మకు ఐ డ్రాప్స్ వేయాలని చెప్పి భానుమతమ్మ బెడ్ దగ్గరే కూర్చొని అలానే నిద్రపోతూ ఉంటుంది. ఇక రాత్రంతా గంట గంటకి భానుమతమ్మ కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. భానుమతమ్మ పున్నమి దగ్గరకు వచ్చి, అమ్మ పున్నమి, నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పండి అమ్మమ్మగారు, తప్పకుండా చేస్తాను అని పున్నమి చెప్తుంది. ఒరే పృథ్వీ, మీ అత్తయ్య ఫోటో తీసుకొచ్చి ఇస్తాను, మీరిద్దరూ మీ అత్తయ్య గురించి ఇప్పుడే ఎంక్వైరీ చేయండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. వెళ్ళండి అమ్మమ్మ గారు, వెళ్ళి ఇప్పుడే ఆ ఫోటోని తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఈ రోజు నుంచి వకీల్ సాబ్ నేను ఆ ఫోటో పట్టుకొని అంతా కూడా ఎంక్వైరీ చేస్తాం అని పున్నమి చెప్తుంది. ఇక దాంతో భానుమతమ్మ తన బెడ్రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా శృతి కళావతి పైనుంచి చూస్తూ ఉంటారు. అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఈ రోజుతో ఆ పున్నమికి నిజాలన్నీ తెలియబోతున్నాయి అని శృతి కళావతితో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో భానుమతమ్మ పున్నమికి తన కన్న తల్లి ఫోటో తెచ్చి ఇవ్వబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.